అందరికీ నమస్కారం. కలియుగం చివరి రోజుల్లో ఏం జరుగుతుంది, కలియుగాంతం ఎలా ఉంటుంది, కలియుగంలో స్త్రీ పురుషులు ఎలా ఉంటారు అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అనంతకాల చక్రంలో యుగాలు నాలుగు. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. వీటిల్లో ఇప్పటికీ మూడు యుగాలు గడవగా ప్రస్తుతం కలియుగం నడుస్తుంది. కలియుగం పూర్తవగానే మరలా కాలచక్రం తిరిగి ప్రారంభమవుతుంది. సత్యయుగాన్ని కృతయుగం అని అని కూడా పిలుస్తుంటారు. కృతం అంటే పరిపూర్ణమని అర్థం. ఈ యుగంలో అన్నీ పుష్కలంగా జనులకు అందుతాయి. ఈ సత్యయుగం గురించి బ్రహ్మ మార్కండేయ పురాణంలో వివరించాడు. మరి సత్యయుగం ఎలా ఉండబోతుంది, కలియుగం ఎలా అంతమై సత్యయుగం ఎలా ప్రారంభమవుతుంది, అప్పటి మనుషులు ఎలా ఉంటారు అనే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈరోజు తెలుసుకుందాం. కలియుగం అంతానికి వచ్చేటప్పటికి ధర్మం పూర్తిగా నశించిపోతుంది. అన్యాయాలు అక్రమాలు పెరిగిపోతాయి. వావి వర్షాలు లేకుండా స్త్రీ పురుషులు దారి తప్పుతారు. భార్యను భర్త చూడడు, భర్తను భార్య పట్టించుకోకుండా తన సుఖం తాను చూసుకుంటూ ఉంటుంది. ప్రజలు విచిత్ర వ్యాధుల బారిన పడి పిట్టలు రాలినట్టుగా రాలిపోతారు. కలి ప్రభావం వలన దైవభక్తి పూర్తిగా నశించి నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని విచ్చలవిడితనం పెరిగిపోతుంది. ఆకస్మిక ఉత్పాతాలు సంభవించి దేశాలకు దేశాలే కడలిలో కలిసిపోతాయి. సూర్యచంద్రులు దారి తప్పుతారు. నక్షత్రాలు కళ విహీనమైపోతాయి. అప్పటికి మానవులు ఆయుష్ వంద సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాలకు చేరుకుంటుంది. ఆ సమయంలో శంబల అనే నగరంలో విష్ణు శయనుడు అనే ఒక బ్రాహ్మణుడికి కల్కి అనే అవతారంలో శ్రీ మహావిష్ణువు పదవ అవతారంగా జన్మించి కలిని అంతం చేయడం, పెద్ద ప్రళయం సంభవించి కలియుగం అంతమైపోతుంది. కలియుగం అంతం కావడంతో కాలచక్రంలో మొదటి యుగమైన సత్యయుగం మరలా ప్రారంభమవుతుంది. ఈ యుగం యొక్క కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. సత్యయుగంలో కేవలం పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తూ ఉంటుంది. తిండి, గూడు, బట్ట, నిద్ర ఇలా వేటికి లోటు ఉండదు. అందరికీ అన్నీ పుష్కలంగా దొరుకుతాయి. ఈ యుగంలో అన్నీ పరిపూర్ణంగా లభించటంతో ప్రజలు ప్రశాంతంగా ఉంటూ మిగిలిన సమయాన్ని మొత్తం కూడా భగవన్నామస్మరణలో గడుపుతూ ఉంటారు. యజ్ఞయాగాదులు నిర్వహిస్తారు. దేవతలు కూడా దేవతాలోకం నుండి భూమి మీదికి వచ్చి ప్రజల మధ్యలోనే తిరుగుతూ వారి కష్టసుఖాలను తెలుసుకుంటూ ఉంటారు. సత్యయుగంలో ఎలాంటి కాలుష్యం లేని స్వచ్ఛమైన వాతావరణం ఉండటంతో వ్యాధులన్నీ కూడా దరిచేరవు. ఈ యుగంలో సగటు మనిషి ఆయుర్దాయం లక్ష సంవత్సరాలుగా ఉంటుంది. ఎత్తు పదకొండు అడుగుల వరకు పెరుగుతారు.
సత్యయుగంలో ఎండాకాలం, చలికాలాలు అనేటివి ఉండవు. కేవలం వానలు మాత్రమే కురుస్తాయి. వర్షాలు కూడా ఎంతవరకు అవసరమో అంతే కురుస్తూ ఉంటాయి. ఎక్కడ చూసినా ఆనందం తాండవిస్తుంది. జ్ఞానం, ధ్యానం, తపస్సు ఈ మూడిటిపైనే వీరు దృష్టిని పెడుతూ ఉంటారు. అహింస, దొంగతనాలు, అకృత్యాలు అసలే ఉండవు. ఆయుధాలతో పనే ఉండదు. సత్యయుగంలో అసలు ధనం పైన వ్యామోహమే ఉండదు. ప్రజలందరూ అలుపు సొలుపు లేకుండా ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఎవరికి ఎంత అవసరమో అంత అందించుకుంటూ వారి అవసరార్థం ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. వీరి ధ్యాస మొత్తం భగవంతుడిపైనే ఉంటుంది. అకాల మరణం అనేది ఉండవు. వారి ఆయుర్దాయం అయ్యగానే వాళ్ళే స్వయంగా పుణ్యలోకాలకు ప్రయాణమవుతారు. ఎలాంటి ఆకస్మిక పాదాలు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించవు. అడవిలో ఉండే జంతువులు మనుషుల మధ్య తిరుగుతూ వారిలో కలిసిపోతాయి. సత్యయుగంలో మానవులు తమ తపోశక్తితో భగవంతుడి దేవుడిగా నేరుగా సంభాషిస్తారు. ఈ సత్యయుగం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సత్యయుగంలో జన్మించాలంటే ఇప్పటి నుండే ఎదుటి వారికి సహాయం చేస్తూ, అవసరమైన వారికి దాన ధర్మాలు చేస్తూ మంచి మనసుతో భగవంతుడి నామస్మరణ చేయాల్సి ఉంటుంది. అప్పుడు సత్యయుగంలో మళ్ళీ జన్మిస్తారు. అయితే సత్యయుగంలోకి మనం అడుగు పెట్టాలి అంటే కలియుగాన్ని దాటాలి. ఈ కలియుగం ఎలా ఉంటుంది అనే విషయాలను కూడా చూద్దాం. మనం సనాతన ధర్మంలో అన్ని విషయాలను ముందే చెప్పారు. అష్టాదశ పురాణాలలో ఒకటైన శ్రీమద్ భాగవతం చెప్పిన పదిహేను అంశాలు ఇప్పుడు నిజమవుతూ ఉన్నాయి. కలియుగం ఎలా ఉంటుందో ఈ పురాణంలో కొన్ని శ్లోకాలలో వివరించారు. మతం, నిజాయితీ, పరిశుభ్రత, సహనం, దయ, జీవించే కాలం, శారీరక బలం, జ్ఞాపక శక్తి కలియుగంలో రోజురోజుకి క్షీణిస్తాయి. శక్తివంతమైన కలి ప్రభావమే దీనికి కారణం. వ్యక్తి గుణగణాలను, ప్రవర్తనను, అదృష్టాన్ని నిర్ణయించేది అతని కేవల సంపదే. అధికారంలో ఉన్న వారికే న్యాయం దక్కుతుంది. స్త్రీ పురుషులు పై పై ఆకర్షణలాగా కారణంగానే కలిసి ఉంటారు. వ్యాపార విజయానికి మోసమే అధికారం అవుతుంది. శృంగార సామర్థ్యం ఆధారంగానే స్త్రీతత్వాన్ని, పురుషతత్వాన్ని నిర్ణయిస్తారు. కేవలం జంధ్యం మాత్రమే ఓ వ్యక్తి బ్రాహ్మణుడని గుర్తించే సంకేతంగా ఉంటుంది. వ్యక్తి ఆధ్యాత్మిక స్థితిని అతని వద్ద పైకి కనిపించే విధంగా ఆధారపడే గుర్తిస్తారు. వారి ఆధారంగానే ఒక ఆధ్యాత్మిక విధానం నుండి మరోదానికి మారుతూ ఉంటారు. సరైన సంపాదన లేని వ్యక్తి యోగ్యతపై తీవ్రమైన ప్రశ్నలు ఎదురవుతూ ఉంటాయి.
పదాల పనికట్టులో నైపుణ్యం ఉన్నవారిని పండితులు అంటారు. డబ్బులేని వ్యక్తిని అపవిత్రుడు అంటారు. కపటం, మాయ ఉన్న వ్యక్తులను సుగుణాల రాశి అంటారు. నోటి మాటలతోటే పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు. కేవలం స్నానం చేసినంత మాత్రాన్నే బహిరంగంగా కనిపించడానికి అర్హులం అయిపోయాం అని జనం భావిస్తూ ఉంటారు. కొద్ది దూరంలో జలాశయం ఉన్న చోటనే పవిత్రత స్థలంగా భావిస్తారు. సౌందర్యం హెయిర్ స్టైల్పై ఆధారపడి ఉంటుంది అనుకుంటూ ఉంటారు. కడుపు నింపుకోవడమే జీవిత పరమార్థం అవుతుంది. మొండిగా వ్యవహరించే వారిని నిజాయితీ పరులుగా ఆమోదం పొందుతారు. కుటుంబానికి పోషించగలిగే వాడే గొప్ప నిపుణుడిగా పేరు తెచ్చుకుంటాడు. కీర్తి కోసమే మత సిద్ధాంతాలు పాటిస్తారు. భూగోళం అవినీతి జనంతోనే కిక్కిరిసిపోవటంతో సామాజిక వర్గాల్లో బలవంతుడిగా చెలామణి అయ్యేవాడే రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. ప్రజలు కరువుకాటకాలతో, మితిమీరిన పన్నులతో ఇబ్బంది పడుతూ ఆకులు, చెట్లు, వేళ్ళు, మాంసం, ముడి తేనె, పండ్లు, విత్తనాలు తినడాన్ని ఎంచుకుంటారు. అనావృష్టి దెబ్బతో ప్రజలు పూర్తిగా నాశనమైపోతారు. చలిగాలి, వేడి, వర్షం, మంచు వల్ల ప్రజలు తీవ్ర బాధలు అనుభవిస్తారు. ఇది చాలదన్నట్టు రగడాలు, ఆకలి, దాహం, తీవ్రమైన ఆందోళనతో జనం చితికిపోతారు. కలియుగంలో మనిషి జీవితకాలం యాభై ఏళ్ళు అవుతుంది. వృద్ధ తల్లిదండ్రుల పిల్లలు ఎంతో కాలం సంరక్షించరు. కలియుగంలో జనం చిన్న విషయాలకే ఒకరిపై ఒకరు ద్వేషం పెంచుకుంటూ ఉంటారు. చిల్లర నాణాల కోసం కూడా విద్వేషం పెంచుకుంటూ ఉంటారు. స్నేహ బంధాలను విడిచిపెట్టేస్తూ ఉంటారు. సొంత బంధువులను చంపడానికి కూడా వెనకాడరు. మొరటు మనుషులు దేవుడి పేరుతో విరాళాలు సేకరిస్తూ ఉంటారు. సన్యాసి దుస్తులు ధరించి నియమనిష్టలతో వ్యవహరిస్తున్నట్లుగా డాగులు చెప్పుకుంటూ తమను తాము పోషించుకుంటూ ఉంటారు. మతం గురించి తెలియని వారు ఉన్నత పదవుల్లోకి వెళ్తారు. మత సిద్ధాంతాలపై మాట్లాడేందుకు ప్రయాణిస్తారు. సంపదలు కోల్పోయిన యజమానిని ప్రజలు వదిలేస్తారు. ఆ యజమాని సద్గుణాల రాశి అయినా కూడా సేవలు సేవకులు విడిచిపెట్టేస్తూ ఉంటారు. సామర్థ్యం కోల్పోయిన సేవకులను యజమాని వదిలించుకుంటూ ఉంటారు. ఆ సేవకులు వారి కుటుంబంలో తరతరాలుగా పనిచేస్తున్నప్పటికీ దయచూపరు. వాళ్ళు ఇవ్వని ఆవులను వదిలించుకుంటూ ఉంటారు లేదా చంపేస్తారు. కేవలం పాల కోసమే ఆవులను పెంచుకుంటూ ఉంటారు. నగరాలలో దొంగలు యథేచ్ఛగా సంచరిస్తూ ఉంటారు. నాస్తికులు ఊహాత్మక అర్థాలను చెప్పుకుంటూ వేదాలను కలుషితం చేస్తారు.
రాజకీయవేత్తలు ప్రజలు పీడిస్తూ ఉంటారు. కలియుగం ఎలా ఉంటుందో వింటూ ఉంటేనే భయం పుడుతుంది. అంతేకాదు, కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి కూడా. విషయాలన్నీ కూడా మనం కలియుగాంతికి దగ్గరగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాయి. అంతేకాదు, కలియుగం గురించి బ్రహ్మంగారు కూడా కొన్ని విషయాలను చెప్పారు. ఆ విషయాలను కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కలియుగంలో ఐదు వేల సంవత్సరములు గడిచేసరికి దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై నేను వస్తాను. ఈ లోపుగా సంహరించే కొన్ని పరిణామాలు తెలియపరుస్తున్నాను విను అని బ్రహ్మంగారు తన శిష్యుడికి కలియుగంలో జరిగే కొన్ని సంఘటనల గురించి చెప్పారు. జల ప్రవాహాలు ముంచెత్తటం వల్ల ఒకేసారి పద్నాలుగు నగరాలు తీవ్రంగా దెబ్బతింటాయి. నేను రావడానికి ఇదే ఒక ప్రబల నిదర్శనం అని బ్రహ్మంగారు చెప్పారు. దేశంలో పెద్ద పొగమేఘం కమ్ముకుంటుంది. ప్రజలు దానిలో చిక్కుకుపోయి మాడిపోతారు. ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం దాతనామ సంవత్సరం మాఘశుద్ధ పౌర్ బుధవారం రోజున పట్టపగలే పద్దెనిమిది పట్టణాలు దోపిడీకి గురవుతాయి. కోటి దూపాటిలోను కొచ్చెర్ల కోటలోను కోడి మాట్లాడుతూ ఉంది. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుంచి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. నేను రాబోయే ముందు ఒక చిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను కాపాడుతాను అని బ్రహ్మంగారు ఇలా చెప్పారు. నాలుగు నిలువుల ఎత్తుగల ఆజానుబాహులు వచ్చి మేమే వీరభోగ వసంతరాయలమని చెప్తారు. నిజమైన భక్తులు ఈ మాటలను నమ్మరు, మూఢులు మాత్రం నమ్ముతారు. మరొక విచిత్రం పుడుతుంది. వీపున వింజామరలు, అరికాలున తామర పద్మం కలిగిన వారు వస్తారు. వారిని నేనే అని భ్రమపడవద్దు. నా రాకకు ఒక గుర్తు ఏమిటి అంటే కంది మల్లయ్యపల్లిలో నవరత్న మండపం కడతారు. ఆ పల్లె పెరిగి పట్టణంగా మారుతుంది. మీనరాశికి సూర్యుడు వచ్చే సమయంలో నేను వీరభోగ వసంతరాయలుగా ఉద్భవిస్తాను. నాలుగు మూరల ఖడ్గము పట్టి శ్రీశైల పర్వతం మీదికి వచ్చి అక్కడ ధనమంతా పుణ్యాత్ములైన వారికి పంచి ఇస్తాను. నేను తిరిగి భూమి మీదకు ఎలా వస్తానో వివరిస్తాను వినండి. కేదారివనంలో నీహారినే తపస్సు చేస్తాను. మూడు వరాలు పొంది అచటి నుండి విక్రమనామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి బుధవారం ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేసి అక్కడ మహామునుల మహర్షుల సందర్శనం చేసుకుంటాను. అక్కడి నుండి బయలుదేరి శ్రీశైలం మల్లికార్జున్ని సేవిస్తాను. అనంతరం దత్తాత్రేయుల వారిని దర్శించుకుంటాను. మహానందిలో రెండు నెలలు ఉండి అక్కడి నుంచి శ్రావణ శుద్ధ పౌర్ణమి నాటికి వీరనారాయణపురం చేరుకుంటాను. అక్కడ కొంతకాలం నివసిస్తాను. నేను తిరిగి వచ్చేసరికి జనులు ధనమందాదులుగా మారి అజ్ఞానంలో కొట్టుకు చస్తారు. నా రాకకు ముందు సముద్రంలోని జీవరాశులన్నీ కూడా నశిస్తాయి. పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండ పగుల కొడతారు.
కాశీదేశంలో కలహాలు చెలరేగుతాయి. వావి వరుసలు లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. పార్వతీ అవతారములను డబ్బులకు అవుతా అమ్ముతారు. కులగోత్రములు నీతి జాతి లేకుండా పెళ్ళిళ్ళు జరుగుతాయి. భూమధ్య ధనరాశులు ముకుటంగా ఉంటాయి. చివరికి అరణ్యాలను అమితమైన ధనం ఉంటుంది. పాతాళంలో నీరు ఇనికిపోతుంది. భూమి మీద మంటలు పుడతాయి. నాలుగు సముద్రాల మధ్య ధనమంతా కూడా శ్రీశైలం చేరుతుంది. నూట ఇరవై పుణ్యక్షేత్రాలు నశించిపోతాయి. నా రాకకు ముందు అనేక చిత్రములు జరుగుతాయి. శృంగేరి, పుష్పగిరి పీఠములు పాంచాలనం ద్వారా పాలవుతాయి. ఉత్తర దేశంలో కత్తులు తెగుతాయి. తూర్పు దేశం ధూళి అయిపోతుంది. హరిద్వార్లోని మర్రి చెట్టుపై మహిమలు పుడతాయి. అక్కడి దేవాలయం వాకిలి ముగిసి ఉంటుంది. అహోబిలంలో ఉక్కు స్తంభానికి కొమ్మలు పుట్టి జాజిపూలు పూస్తాయి. నా రాకకు ఇవే మీకు నిదర్శనాలు. నన్ను నమ్మిన వారికి నా రక్షణ కలుగుతుంది. వైశాఖ శుద్ధ పంచమి నాడు నేను బయలుదేరి సూర్యమండలం నుండి కొలువుపాకకు వస్తాను. అక్కడికి నుండి అహోబిలం తర్వాత సూర్యనంది చేరుకుంటాను. శ్రీకృష్ణ నిర్ నిర్యాణం ఆదిగా నాలుగు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికి కలిరూపం కొంత నాశనమవుతుంది. కలికి అవతారం కలియుగాంతాన వస్తుంది. పూర్వులు గ్రంథములలోనూ కలియుగము, కలికి అవతారం గురించి వివరించారు. వ్యాస భగవానుడు శాంతి పర్వం చివరన ఈ అవతారం గురించి చెప్పారు. కలియుగం నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది సంవత్సరాలు గడిచిన తర్వాత కొట్లాటలు ఎక్కువ అవుతాయి. నిద్రాహారాలు, కాల పరిమితులు పాంచిక మానవులు ధర్మహీనులవుతారు. శాంత స్వరూపం కలవారు కూడా కోపాన్ని ఆపుకోలేకపోతారు. పిల్లలు పెద్దలను ఆశ్రయించుకున్నటకు బదులు పెద్దలే పిల్లలను ఆశ్రయిస్తారు. దుష్ట మానవుల బలం పెరిగిపోతుంది. రాజ్యాలేలిన వారు భిక్షాటనకు దిగుతారు. భిక్షమెత్తిన వారు ఐశ్వర్యమును పొందుతారు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కలియుగం గురించి చెప్పారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి కలియుగాంతంలో ఏం జరగబోతుందో బ్రహ్మంగారు ఈ విధంగా చెప్పారు. కాబట్టి మనం కూడా నీతి నిజాయితీగా ఉండడం నేర్చుకోవడం జరుగుతుంది.